ఆ బోర్డు తీసే డిక్కీలో పట్టు. ఏమిటా ఉందా? ఏమిటి అలా రమ్మని అన్నయ్య రండి. తీసిపారే. ఏ సార్ జాకీ వీల్పానా జాక్ రాడ్ స్టెప్ని ఓకేనా? నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. అన్న బ్యాటరీ మొన్న ఇరవై మూడు సెప్టెంబర్కి వేసిండు. అమరాన్ బ్యాటరీ, కొత్త బ్యాటరీ.
వారెంటీ కార్డు ఉందా అన్న?
ఆయన ఇయ్యలే మనకు. అడుగుదాం ఒకవేళ సీసీ పేపర్ తెస్తాడుగా, అప్పుడు ఇత్త గిట్ట డోర్ వేసి దా రండి.
దా లడ్డు దా లడ్డు దారా ఏమో దారా.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ముప్పై జనవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి నిన్న నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఈరోజు ఉదయం వీడియో అప్లోడ్ చేసిన. వీళ్ళు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వస్తుంది. అక్కడ నుండి బండి చూడడానికి వచ్చిర్రు. యూట్యూబ్లో రెండు లక్షల పదివేలు వీడియో పెట్టిన సారు లక్ష యాభైకి అడిగిండు ఫస్ట్, ఓనర్ ఇయ్య అన్నాడు. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు మేము బండి గురించి చెప్పినాం, బండి బాగుంది సార్ తీసుకోర్రి, పది ఇరవై కాడ చూడకుర్రి, పదిహేను మోడల్ ఆ రేట్లో రాదు బండి అన్నాక వీళ్ళు last one lakh seventy thousand అంటే తమ్ముడు మాట్లాడిన ఓనర్ తోటి, ఓనర్ ఇస్తా అన్నాడు. ఒక లక్ష డెబ్బై వేలకు రెండు వేల పదిహేను ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను ఆరో నెల registration, Tata Indica Vista L S basic model, only power steering మాత్రమే వస్తుంది. లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారినట్టు అంతే కదా.
ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే మారింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. మిగతా గ్లాసులన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఏ ఉన్నాయి. కస్టమర్కు ఒక లక్ష డెబ్బై వేలకి బండి అమ్మినాం. ఈరోజు సార్ వాళ్ళు లక్ష ముప్పై వేల రూపాయలు కట్టిరు, ఒక నలభై వేల రూపాయలు సీసీ కోసం ఆపిరు, అంతేనా? మీ ప్రాపర్ ఎవరు, పూర్తి నేమ్ చెప్పు.
రెబ్బెనపల్లి
రెబ్బనపల్లి అంటే లక్షపేట మండలం,
దండపల్లి దండపల్లి మండలం.
దండపల్లి మండలం.
దండపల్లి మండలం. ఓకే, దండపల్లి మండలం, రెబ్బనపల్లి.
హలో.
పేరు మీ ఇంటి పేరు?
శ్రీనివాస్.
అన్న పేరు దాసరి శ్రీనివాసు, దండపల్లి మండలం రెబ్బన్పల్లి గ్రామం నుండి మన దగ్గరికి వచ్చిర్రు. బండి చూసుకున్నారు. మేము ఓనర్ తోటే మాట్లాడిచ్చినాం, మేము ఇలా ఇంటర్ఫియర్ కాలే దీంట్లో. మేము ఈ బండ్ల కేవలం వీళ్ళ దగ్గర ఒక పదివేలు, వాళ్ళ దగ్గర ఒక పదివేలు కమిషన్ మాత్రమే తీసుకున్నాం. వీళ్ళు వీళ్ళే మాట్లాడుకున్నారు, అంతేనా సార్? మీరు చెప్పిన రేటుకు మేము అడిగినాం. మీకు ఓకే అయితేనే ఈరోజు అమౌంట్ ఇచ్చి బండి తీసుకోపోతుంది. ఓకే అయింది, ఇప్పుడు బండి తీసుకెళ్తుర్రు. డీజిల్ బండి, క్వార్టర్ జెట్ డీజిల్ ఇంజన్ ఇది. ఓన్లీ పవర్ స్టీరింగ్ మాత్రమే వస్తుంది. కస్టమర్కు ఒక లక్ష డెబ్బై వేలకు ఈరోజు బండి అమ్మినాం సార్. దీనికి వీడియోస్లో పెట్టిన తర్వాత చాలామంది లక్ష యాభై వేలకు అడిగారు, కానీ ఓనర్ అటే ఆ రేట్కి అని మొదలే మాకు చెప్పేసిండు. మేము మాకు ఫోన్లో వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి ఆ రేటుకి ఏడు సార్, లాస్ట్ వన్ ఎయిటీకి ఇస్తా అన్నాడు. మీకు ఆ రేట్ ఓకే అయితే రమ్మన్నాం, కానీ ఈసారి వచ్చిండు. ఈసారికి వన్ సెవెంటీకి బండి అమ్మినాం. ఈ బండి అమ్ముడు అయింది. బండికి సంబంధించి ఈరోజు ముప్పై తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఇప్పుడు సమయం మూడు గంటలు అవుతుంది. ఈ క్షణం నుంచి బండిది పూర్తి బాధ్యత వీళ్ళదే ఉంటుంది. ఓన్లీ మేము బండి పేపర్, సీసీ పేపర్ ఒకటి వీళ్ళకి ఇస్తే అయిపోతుంది. నలభై వేల రూపాయలు వీళ్ళు మనకి ఇవ్వాలి, అంతేనా? నలభై వేల రూపాయలు వీళ్ళు మనకి ఇవ్వాలి, మేము వీళ్ళకి సీసీ పేపర్ ఇవ్వాలి. ఈ బండి మీద ఎక్కడన్నా స్పీడ్ లిమిట్ ఛానల్స్ ఏమన్నా ఉంటే అవి ఈ రోజు వరకు ఓనర్ బాధ్యత ఉంటుంది. ఈ క్షణం వరకు, ఈ క్షణం నుంచి మూడు గంటల నుంచి ఈ బాధ్యత బండి మొత్తం ఈ అన్నయ్యదే ఉంటుంది. మళ్ళీ వీళ్ళు బండి తీసుకుపోగా జగ జగల చాలా జగల స్పీడ్ గన్లు పెట్టిర్రు. ఎక్కడన్నా వీళ్ళు ఎయిటీ ఓ స్పీడ్లో వంద పోతే ఫోటో కొడతాడు, దానికి వెయ్యి రూపాయల పైన చాలానే వస్తుంది, అది వీళ్ళే కట్టుకోవాలి. సీసీ పేపర్ మేము ఇచ్చేస్తాం, వీళ్ళు ఆర్సీ ట్రాన్స్ఫర్ చేసుకొని మాకు ఆర్సీ వాట్సాప్ చేస్తే మేము ఓనర్కి ఇచ్చేస్తాం, లెక్క క్లియర్ అయిపోతుంది, అంతే కదా. మళ్ళీ నువ్వు నీకు బండి సీసీ ఇచ్చినాక నువ్వు అది ఇంట్లో పెట్టి అట్లనే తిరగ, వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
చాలామందికి దయచేసి తప్పుగా అనుకోవద్దు, నేను చాలా వెహికల్స్ అమ్మినా కొంతమంది సీసీ పేపర్ ఇచ్చిన తర్వాత కూడా వెయ్యి రెండు వేల కాడ ఆలోచించి బండి వేసుకొని అట్లే తిరుగుతారు. దానివల్ల ఏదైనా సంఘటన జరిగితే బండి కొన్న మీకు ఇబ్బందే, బండి అమ్మిన ఓనర్కి ఇబ్బందే, ఇప్పించిన మాకు కూడా ఇబ్బంది అవుతుంది సార్. వెయ్యి రెండు వేల కాడ ఆలోచించి మీరు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోకుండా తిరగకూరి. అట్లా తిరిగితే బండి టీఆర్ మీద ఉన్నట్టు, సీసీ పేపర్ వచ్చిన తర్వాత టీఆర్ మీద తిరిగినట్టు. మనం షోరూమ్ నుంచి ఏదైతే వెహికల్ తీసుకుంటే మనకు టీఆర్ ఇస్తారో అట్లనే సీసీ పేపర్ వచ్చినప్పుడు మన టీఆర్ మీద తిరిగినట్టు అవుతుంది. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోరు, అది లోకల్ కానీ నాన్ లోకల్ కానీ వేరే దే రాష్ట్రాలకు వెళ్ళి తెచ్చుకున్న బండి అయినా ఎన్ఓసి వచ్చిన తర్వాత ఎన్ఓసి నా దగ్గర ఉంది కానీ నాకు నచ్చినప్పుడు వేసుకుంటా అంటే ఒక నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున పెనాల్టీ ఉంటుంది. దానికి సీసీ పేపర్ కూడా కొన్ని రోజులు పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్ లోపు చేసుకుంటే నో ప్రాబ్లం, పీరియడ్ తర్వాత వేసుకుంటే దానికి కూడా పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. ఈ బండి అయితే అమ్ముడు పోయింది సార్ లక్ష డెబ్బై వేలకు రెండు వేల పదిహేను మోడల్, ఆరో నెల రెండు వేల ముప్పై ఆరో నెల వరకు జీవితకాలం ఉంది. నాలుగు సిల్టర్లు ఉన్నాయి, లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్కు ఒక లక్ష డెబ్బై వేలకు అమ్మినాం, లక్ష ముప్పై వేల రూపాయలు క్యాష్ కట్టి ఇంకొక నలభై వేల రూపాయలు డ్యూ పెట్టిరు, అంతేనా సార్? ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. పోతే తోవాలి అంజన కొబ్బరికాయ కొట్టు.
ఇటు పోతారు వాళ్ళు కావచ్చు.
అదే ఆశ.